మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఇసుక పోసిన రాళ్లనంత జనాలు,
ధూమ్ ధూమ్ ధుమాదార్ మారేడుపల్లి కళాకార్, ఢోల్ మార్ లగాతార్ స్టార్
గుండెలు అదిరిపోయే డీజే చప్పులకు యువత నృత్యాలు,
స్టార్ కిట్టు స్టార్. ధూమ్ ధూమ్ ధుమాదార్ మారేడుపల్లి కళాకార్, ఢోల్ మార్ లగాతార్ స్టార్
ఎటు చూసినా యువత కేరింతల మధ్య సందడిగా కనిపించిన ప్రధాన రోడ్లు,
స్టార్ కిట్టు స్టార్.
విభిన్న రీతిలో కళాకారుల నృత్యాల మధ్య అక్కడ బోనాల వేడుకలు అట్టహాసంగా సాగాయి. ఆయన అడుగు పెడితే చాలు యువత ఆయన చుట్టూ చేరి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ఫోటోలకు క్యూ కడుతుంటే వచ్చే అతిథులు ఏనాడు చూడని విధంగా అంతటి జన సమూహాన్ని చూసి ఆశ్చర్యపోవడం వారి వంతైతే, ఇక భారీ సన్మానాలు అందుకొని that is Gollakittu అంటూ మురిసిపోయారు. మరి గొల్లకిట్టు నిర్వహించే మారేడుపల్లి బోనాల వేడుకలకు అంత క్రేజ్ ఏంటి? అన్ని చోట్ల సాగుతున్న వేడుకల కంటే యువత మొత్తం మారేడుపల్లికే క్యూ కట్టడం వెనుక కారణం ఏమిటి? మిరుమిట్లు గొలిపే లైటింగ్లు, కళ్ళు చెదరగొట్టే వెలుతుళ్ల మధ్య కృష్ణ యాదవ్ మొదటి రోజు మైసమ్మ తల్లి బోనాల వేడుకల్లో పలహార బండి ఊరేగింపు ఎలా సాగింది? అతిథిగా వచ్చిన రాష్ట్ర పెద్దలు అంతగా ఆశ్చర్యపోయే సంఘటన ఏమిటి? వాచ్ ఫోకస్ Marredpally Kittu Yadav బోనాల జాతర నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి కిట్టన్న, జానే జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న.
ఎన్నో ఏళ్లుగా వంశ పారంపర్యంగా వస్తున్న వేడుకలు ఈసారి మరింత భారీగా నిర్వహించి మారేడుపల్లి గొల్లకిట్టు వేడుకలు అంటే ఇలానే ఉంటదని కాంగ్రెస్ నాయకుడు కృష్ణ యాదవ్ నిరూపించుకున్నారు. మారేడుపల్లి మైసమ్మ ఆలయంలో బోనాల వేడుకలు అట్టహాసంగా మొదలు కాగా, ఇక రాత్రి సమయంలో పలహార బండి ఊరేగింపు మరింత సందడిగా సాగింది. ఇన్నాళ్లుగా మామూలు నాయకుడిగా ఉన్న కృష్ణ యాదవ్ ఈసారి తన కుమార్తె రాజకీయ అరంగేట్రం చేస్తుండటంతో ఓవైపు వేడుకలు, మరోవైపు గుర్తింపు రెండు పదిలం చేసుకునేలా భారీ ఎత్తున వేడుకలకు శ్రీకారం చుట్టారు. గతనాటి కంటే మించి అన్నట్టుగా మారేడుపల్లి ప్రధాన రోడ్లను మిరుమిట్లు గొలిపే లైటింగ్లతో ముంచెత్తగా, ఇక ఆలయ ప్రాంగణంతో తమ గుర్తింపు మరింతగా పెరిగేలా ప్రభుత్వంలో ఉన్న పార్టీ నాయకుడిగా మంత్రులతో పాటు తన కుటుంబ కథాచిత్రంగా వారి ఫోటోలతో డిసిప్లిన్లో ఏర్పాటు చేశారు. తన మిత్రుడు తిరుమల వంశీతో కలిసి తన కుమారుడు, కుమార్తె వైష్ణవికి మరింత గుర్తింపు దక్కించేలా వేడుకలు సిద్ధం చేయగా, ఇక రాత్రి సమయానికి వేడుకలు ఆయన అడుగుపెట్టగానే అట్టహాసంగా ప్రారంభమయ్యాయి.
I I I చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి కిట్టన్న, జానే జిగర్ ఫిదా ఫిగర్ తిరు
మారేడుపల్లిలోని మైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు పలహార బండిని పొటెళ్లతో పూలహారాలతో ముస్తాబు చేయగా, పొటెళ్ల బండిలో అమ్మవారు ఊరేగింపుకు పలహార బండిగా సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా ముందస్తుగా ఇబ్బందులు కలగకుండా రోడ్లన్నీ ఆ మార్గంలో మూసివేయగా, ఇక మారేడుపల్లి చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ వరకు జనసమూహంతో నిండుగా మారిపోయింది. చిర్రబోయిన కృష్ణ యాదవ్ బోనాల జాతర అంటే నగరంలో ప్రత్యేక గుర్తింపుండగా, జంట నగరాల యువతతో పాటు కుటుంబ సమేతంగా ఇక్కడ జరిగే వేడుకలను చూసేందుకు భారీగా తరలివచ్చారు. అఘోరాల వేషధారణతో కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, ఒకటి వెంట ఒకటి వస్తున్న కళారూపాలను చూసేందుకు రెండు కళ్లు చాలవన్నట్లు భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఇక ఈ డీజే చప్పులకు స్టెప్ వేయాల్సిందే అన్న రీతిలో సౌండ్ సిస్టంతో యువతలో ఓ ఉప్పెన్లా సృష్టించారు. ఫ్యామిలీతో వచ్చిన వారు సైతం ఆ సౌండ్ సిస్టమ్ కు కొత్త ఊపుతో స్టెప్లైగా, ఇక యువత మాత్రం ఈ చల్లటి రాత్రిని చెమటలు కారేలా స్టెప్పులేస్తూ ఎంజాయ్ చేశారు.
కుటుంబ సమేతంగా వేడుకలు చూసేలా ఏర్పాటు చేయడంతో పాటు దేవతా ప్రతిమలు, కళాకారుల నృత్యాలు, పోతురాజుల విన్యాసాల మధ్య అట్టహాసంగా పలహార బండి ఊరేగింపు మొదటి రోజు సాగింది. కృష్ణ యాదవ్ ఆహ్వానంతో కాంగ్రెస్ సీనియర్ నేతలతో పాటు పార్టీలకు అతీతంగా నేతలు వేడుకల్లో పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మారేడుపల్లిలో ఎంట్రీ ఇవ్వగా అక్కడ జనసమూహం చూసి ఆశ్చర్యపోయారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి వేడుకలకు హాజరు కాగా ఇక కనీసం కాన్వాయ్ కూడా కదిలే పరిస్థితి లేకపోవడంతో పోలీసులు చెమటొచ్చి మంత్రివర్యులకు మార్గాన్ని అందించారు. కారు దిగిన వెంటనే కృష్ణ యాదవ్ తో పాటు యువ నాయకురాలు వైష్ణవి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఘనస్వాగతం పలకగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి అమ్మవారిని దర్శించుకుని నిర్వాహకుల సన్మానాలు అందుకున్నారు. అనంతరం భారీ గజమాలతో ఆయనను సన్మానించగా కృష్ణ యాదవ్ అందించిన ఆతిథ్యంపై ఆశ్చర్యపోవడం నేతల వంతైంది. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ mynampally హనుమంతరావుతో పాటు పలువురు వేడుకల్లో పాల్గొనగా అక్కడ ఉన్న సందడి వాతావరణం చూసి అందా ఆశ్చర్యపోగా ఇక యువత కేరింతల మధ్య రాత్రి ఒంటిగంట సమయానికి వేడుకలు ముగింపు పలికారు పోలీసులు.
మైసమ్మ భక్తులే, కిట్టు తిరుమల ప్రాణమిత్రులే, ఒకే మాట ఒకే బాట దోస్తులే.
కృష్ణ యాదవ్ అలియాస్ గొల్లకిట్టు ఎప్పుడు బోనాల వేడుకల్లో సందడి చేసే ఆయన ఈసారి మాత్రం రెట్టింపు ఉత్సాహంతో వేడుకలు నిర్వహించడానికి ఆయన కూతురు వైష్ణవి రాజకీయ అరంగేట్రం చేయడం ఒక కారణమైతే, ప్రభుత్వంలో ఉన్న పార్టీ నాయకుడిగా ఆ మాత్రం ఉండాలంటూ తన బలం బలగం చెప్పేలా కృష్ణ యాదవ్ ఈసారి వేడుకలను మరింత వైభవంగా నిర్వహించారు. ఇక అర్ధరాత్రి దాటినా ఇంకా యువత తరలి వస్తూనే ఉండడంతో పోలీసులు ఆంక్షలు కఠినతరం చేసి ముగింపు పలకడం విశేషం.
తందుకు బాల తొట్టేలే కోరింది.
ఆ ఎమ్మెల్యేకు ఆ కారు నంబర్ సెంటిమెంట్. ఉమ్మడి కుటుంబంలో సైతం ఆ కారు నంబర్తోనే ఉన్న వాహనాలను వాడుతుంటారు. ఎన్నో సంవత్సరాలుగా రెండంకెల నెంబర్ వారికి సెంటిమెంట్గా మారింది. నిరుపేద నుండి ధనవంతుడిగా మారిన ఆ కారు నెంబర్ను మాత్రం మార్చలేదు. మొదటిసారి కారు ప్రమాదానికి గురికావడంతో ఆ ఎమ్మెల్యే ఆవేదనకు గురయ్యారు. వెనువెంటనే కారు మరమ్మతులు నిర్వహించి అదే కారులో సంచరిస్తూ తన సెంటిమెంట్ను బదిలం చేసుకున్నారు. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే, ఏమిటా ప్రమాదం అనుకుంటున్నారా? Watch the story. Secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కారు సెంటిమెంట్ గా ఉంది. తాను ముప్పై ఆరు నెంబర్లో ఉన్న కార్లలో మాత్రమే ఎమ్మెల్యే శ్రీ గణేష్ పయనిస్తుంటారు. ఎన్ని కార్లు కొన్నా ప్రతి కారుకు ముప్పై ఆరు నెంబర్ వచ్చేలా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ముప్పై ఆరు నెంబర్ రిజిస్ట్రేషన్ కోసం లక్షలాది రూపాయలను సైతం శ్రీ గణేష్ ఖర్చు చేస్తుంటారు. ఎంతో మందిలో ముప్పై ఆరు నెంబర్ ఎందుకు వాడతారనేది ప్రశ్నగానే ఉంది. అసలు విషయం ఏమిటంటే ముప్పై ఆరు నెంబర్లో శ్రీ గణేష్ పేరు ఉంది.
సికింద్రాబాద్ తుకారంగేట్ ప్రాంతానికి చెందిన శ్రీ గణేష్ నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఉమ్మడి కుటుంబంగా శ్రీ గణేష్ కుటుంబం ఉంది. శ్రీ గణేష్ మార్బుల్ వ్యాపారం నుండి రియల్ ఎస్టేట్ వ్యాపారిగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ఉమ్మడి కుటుంబంలో అన్నాదమ్ములు సైతం శ్రీ గణేష్ మాటకు కట్టుబడి ఉన్నారు. పేదవారిగా ఉన్న శ్రీ గణేష్ ఉమ్మడి కుటుంబం వ్యాపారాలు కలిసి రావడంతో ధనికులుగా మారారు. దీంతో శ్రీ గణేష్ కుటుంబంలో అన్నాదమ్ములు ఏ వాహనం కొన్నా ముప్పై ఆరు నంబర్ వచ్చేలా వేలంపాటలో ఆ నంబరు దక్కించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ముప్పై ఆరు నంబర్తో శ్రీ గణేష్కు విడదీయరాని అనుబంధం ఉంది. మూడు అంటే శ్రీ, ఆరు అంటే గణేష్ అని ఇంగ్లీష్ అక్షరాలు వస్తుండటంతో శ్రీ గణేష్ పేరు వచ్చేలా ముప్పై ఆరు నంబర్ను లక్కీ నెంబర్గా తమ వాహనాలకు వాడుకుంటారు. శ్రీ గణేష్ సైతం ఫార్చునర్ కారులో ప్రతిరోజు పయనిస్తుంటారు. ముప్పై ఆరు నంబర్లో ఉన్న ఫార్చునర్ కారులోనే నిత్యం పయనిస్తూ తన కార్యకలాపాలను కొనసాగిస్తూ వస్తున్నారు. తన గత పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యే కావాలన్న సంకల్పంతో గ్రౌండ్ వర్క్ చేసుకున్న శ్రీ గణేష్ ఓటమి గెలుపులో సైతం తన కారు నెంబర్ను వదిలేదు. శ్రీ గణేష్ నివాసంలో అందరూ కలిసికట్టుగా ఉమ్మడి కుటుంబంగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. శ్రీ గణేష్ అన్న కొడుకులు, శ్రీ గణేష్ తమ్ముడు సెంటిమెంట్ గా ముప్పై ఆరు నెంబర్ వాహనాల్ని వాడుతూ తమ సెంటిమెంట్ ను పదిలం చేసుకున్నారు. ముప్పై ఆరు పేరుతో Toyota Innova, Toyota Fortuner, Hyundai Creta, Kia Carnival, Kia Seltos, Ford Endeavour ద్విచక్ర వాహనాలు, రాయల్ ఎన్ఫీల్డ్, సుజు బాక్స్ వాహనాలు ముప్పై ఆరు నంబర్తో ఉన్నాయి. ప్రతిరోజు ఫార్చునర్ కారులో పయనించే ఎమ్మెల్యే శ్రీ గణేష్ వాహనం ప్రమాదానికి గురైంది. అదే వాహనంలో ప్రయాణిస్తున్న శ్రీ గణేష్ ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బోనాల పండుగ వేడుకల్లో భాగంగా ఆదివారం పలు దేవాలయాల్లో శ్రీ గణేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. రెండో వార్డు కట్టమైసమ్మ దేవాలయాన్ని దర్శించుకునేందుకు వెళ్తున్న సమయంలో మరో కారు ఢీకొట్టడంతో కారు ముందు భాగం నుజ్జు నుజ్జైంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కారులో పయనిస్తున్న గన్మెన్లకు ఎలాంటి గాయాలు కాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే శ్రీ గణేష్ నూతనంగా కొనుగోలు చేసిన మరో కారులో తన కార్యక్రమాలను పూర్తి చేసుకున్నారు. సెంటిమెంట్ గా ఉన్న కారును వెంటనే వెనువెంటనే మరమ్మతులు చేయించి తిరిగి సోమవారం అదే కారులో యథావిధిగా తన కార్యక్రమాలు కొనసాగించారు. ఎదుగుదలకు సెంటిమెంట్ ఎంతో కీలకంగా మారుతుంది. కష్ట సుఖాల్లో సైతం తాము నమ్ముకున్న సెంటిమెంట్లను నాయకులు భావిస్తుంటారు. చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన శ్రీ గణేష్ అన్నా తమ్ముళ్లు ముప్పై ఆరు నెంబర్ను సెంటిమెంటుగా భావిస్తూ వస్తున్నారు. శ్రీ గణేష్ సైతం ముప్పై ఆరు నెంబర్ వాహనంలోనే ప్రయాణిస్తూ తన సెంటిమెంట్ను కొనసాగిస్తూ వస్తున్నారు. ఎన్ని కార్లు ఉన్నా ముప్పై ఆరు నెంబర్ ఉన్న కారుపైనే శ్రీ గణేష్ ప్రయాణిస్తూ తన సెంటిమెంటుకు ముందుకు సాగుతున్నారు. లష్కర్ ప్రాంతం బోనాల పండుగకు వేదికగా మారగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పలు చోట్ల జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో తన తనయుడు రామేశ్వర్తో కలిసి వేడుకల్లో పద్మారావు పాల్గొన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో పలు చోట్ల ఏర్పాటు చేసిన పలహార బండ్లను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు పలహార బండ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు పద్మారావుతో పాటు రామేశ్వర్ను ఘనంగా సన్మానించగా వారందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఆహ్వానం అందిన పలహార బండ్ల వద్ద ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు కట్టమైసమ్మ ఆలయం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించారు. బోనాల పండుగ సికింద్రాబాద్ లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, అందుకు సహకారం అందించిన పలు ప్రభుత్వ శాఖలకు కృతజ్ఞతలు తెలిపారు.
బాల తొట్టేలే కోరింది.
ఒకరు లష్కర్ మిత్రుడు, మరొకరు పార్టీ నడిపించే రథసారథి. వారు ముగ్గురు ఒకే చోట కలవడంతో ఇక నవ్వుతూ నేటి రాజకీయ పరిస్థితులను చర్చిస్తూ సందడి చేశారు. ఒకరు చిచ్చా అంటూ పలకరిస్తే ఇక ఆ చిచ్చతో కాసేపు సరదాగా నవ్వించే మాటలతో పలకరించడంతో పాటు ఇద్దరితో సరదాగా మాట్లాడుతూ ktr వారిలో తానున్నా మీ వెంట అన్న భరోసాను అందించారు. మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ ఐదో వర్ధంతిని పురస్కరించుకుని వేడుకలను నాంపల్లి ఎగ్జిబిషన్ లో నిర్వహించారు. తలసానికి అతి సన్నిహిత నేత కావడంతో పాటు దగ్గర బంధువు కావడంతో వేడుకలను తలసాని దగ్గరుండి చూసుకోగా ఇక కార్యక్రమానికి హాజరైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తో పాటు తన మిత్రుడు సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావుకు ఆహ్వానం పలికారు. ముఖేష్ గౌడ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం ఇక ముగ్గురు కలిసి ముచ్చటించుకోవడంతో పాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై కాసేపు చర్చించారు. అనంతరం బీఆర్ఎస్ నాయకురాలు సుజాత మృతిపై తలసాని సంతాపం వ్యక్తం చేయడంతో పాటు బన్సిలాల్ శ్మశాన వాటికలో జరుగుతున్న సుజాత అంత్యక్రియలో పాల్గొని సుజాత కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. అతిథులతో కార్పొరేటర్ కొంతం దీపికా నివాసం సందడిగా మారింది. ఉమ్మడి కుటుంబ సభ్యులంతా బోనాల పండుగ వేడుకలను ఎంజాయ్ చేశారు. గత ఆదివారం బోనాల పండుగ వేడుకలను బీజేపీ అధిష్టానం పెద్దలను ఆహ్వానించి తన ప్రత్యేకతను చాటుకున్న కొంతం దీపికా నరేష్ తన నివాసంలో జరిగిన బోనాల పండుగ వేడుకలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ను ఆహ్వానించారు. కొంతం దీపికా నరేష్ అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించి వారి కుటుంబ సభ్యులతో పాత జ్ఞాపకాలను పంచుకుంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నివాసంలో బోనాల పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. మారేడుపల్లిలోని కొంతం దీపికా నరేష్లు ఉమ్మడి కుటుంబంగా కొనసాగుతున్నారు. నరేష్ తల్లిదండ్రులతో పాటు అన్నా తమ్ముళ్లు మారేడుపల్లిలో ఉంటున్నారు. ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలను కుటుంబ సభ్యులంతా ఘనంగా జరుపుకుంటారు. బోనాల పండుగను పురస్కరించుకుని కుటుంబ సభ్యులంతా ఆనందోత్సవాలతో మునిగి తేలుతూ ఆటపాటలతో సందడి చేస్తూ అందరూ కలిసిమెలిసి బోనాల పండుగ వేడుకలు జరుపుకుంటారు. గత ఆదివారం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని కొంతం దీపికా నరేష్ మహబూబ్ కళాశాలలో బీజేపీ కార్యకర్తలకు విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బీజేపీ అధిష్టాన పెద్దలు సైతం పాల్గొని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. పార్టీ పెద్దలతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బోనాల ఉత్సవాలను విజయవంతం చేశారు. తన ఆహ్వానంతో బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్న పార్టీ పెద్దలను కొంతం దీపికా నరేష్ సన్మానాలతో ముంచెత్తి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఆదివారం మారేడుపల్లిలోని తన నివాసంలో బోనాల పండుగ వేడుకలను కుటుంబ సభ్యుల మధ్య కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించుకున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆహ్వానాన్ని అందించారు. గత ఆదివారం బోనాల ఉత్సవాల్లో పాల్గొనలేకపోయిన బండి సంజయ్ ఈ ఆదివారం నిర్వహించిన బోనాల ఉత్సవాల్లో పాల్గొని కొంతం దీపికా నరేష్ అందించిన విందును స్వీకరించారు. ఈ సందర్భంగా కొంతం దీపికా నరేష్ కుటుంబ సభ్యులతో సరదాగా ముచ్చటిస్తూ కుటుంబ సభ్యులను పరిచయం చేసుకుని ఎక్కువ సమయాన్ని మారేడుపల్లిలో బండి సంజయ్లు గడిపారు. బండి సంజయ్ హాజరు కావడంతో కొంత దీపికా నరేష్లు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఘన సన్మానాలతో ముంచెత్తారు.
నగరంలోనే యాక్టివ్ కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ ఉన్నారు. బీజేపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కొంతం దీపికా నరేష్ అతి తక్కువ సమయంలోనే పార్టీ అధిష్టాన పెద్దల దృష్టిలో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. కీలకమైన నాయకురాలుగా ఎదిగిన కొంతం దీపికా నరేష్ ఆహ్వానాన్ని స్వీకరిస్తూ పార్టీ అధిష్టాన పెద్దలు సైతం కొంతం దీపికకు ప్రత్యేక ప్రాధాన్యతను కల్పిస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. దగ్గరుండి అద్భుతమైన స్పీచ్ తో క్రీడాకారుల్లో ఉత్సాహం నింపడంతో పాటు ఆయన స్పీచ్ లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకున్న కమిటీ ఇక ఆయనను ఇండియన్ బాక్స్ లంగిడి ఫెడరేషన్ కు ఆయనే సరైన అధ్యక్షుడంటూ నిర్ణయానికి వచ్చేశారు. షిరిడిలో జరిగిన ఎనిమిదవ సీనియర్ నేషనల్ బాక్స్ లంగిడి పోటీల్లో తెలంగాణ రాష్ట్రం తరఫున బాయ్స్ అండ్ గర్ల్స్ టీంలు పాల్గొన్నాయి. ఇండియా బాక్స్ లంగిడి ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన విఎస్ఏ రాజు టీంకు పలు సలహాలు సూచనలు అందించగా దగ్గరుండి క్రీడాకారులు ఎక్కడ నిరుత్సాహపడకుండా వారిలో ఉత్తేజాన్ని నింపే ఎంకరేజ్మెంట్ అందిస్తూ ఉత్సాహపరిచారు. బాక్స్ లంగిడి క్రీడలకు గుర్తింపు తెచ్చేలా కృషి చేస్తున్న రాజు ఈ క్రీడలపై ప్రత్యేక దృష్టి పెట్టగా ఇక షిరిడిలో జరిగిన పోటీలో బాయ్స్ అండ్ గర్ల్స్ జట్లు రన్నరప్ గా నిలిచాయి. ఈ సందర్భంగా బాక్స్ లంగిడి క్రీడా గొప్పతనం అందరికీ తెలియజేయడంతో పాటు ప్రభుత్వాలు ఆదరించి మరింత గుర్తింపునిస్తే ఈ క్రీడకు మరింత గుర్తింపు తీసుకురావచ్చు అని తెలియజేశారు. ఈ సందర్భంగా విఎస్ఏ రాజును ఇండియన్ బాక్స్ లంగిడి ఫెడరేషన్ కు అధ్యక్షుడిగా ఎంపిక కావడంపై పలువురు శుభాకాంక్షలు తెలియజేయగా వారు తనపై పెట్టిన బాధ్యతను శిరసా వహిస్తూ క్రీడలకు మరింత గుర్తింపు తీసుకొచ్చేలా ముందుకు సాగుతారంటూ రాజు తెలియజేశారు. ఇరవై రోజులుగా ఇబ్బంది పడుతున్న సమస్యకు ఒక్క ఫోన్ కాల్తో పరిష్కరించి స్థానికుల కృతజ్ఞతలను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు అందుకున్నారు. ఇన్ని రోజుల ఇబ్బందిని గంటల్లో పరిష్కరించి వారి మన్ననలను అందుకోగా వెంటనే స్పందించిన అధికారులు ఎమ్మెల్యే శ్రీగణేష్ కు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. రెండో వార్డు అన్నానగర్లో ఇరవై రోజులుగా బోర్వెల్ మొరాయించింది. మంచినీటి సరఫరా తక్కువగా ఉన్న తరుణంలో బోరు నీరు కూడా అందుబాటులో లేకపోవడంతో స్థానికులు ఇబ్బంది పడ్డారు. విషయం కాంగ్రెస్ నాయకుడు శాంసన్ రాజు దృష్టికి రావడంతో వెనువెంటనే సమస్యలను ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే ఆదేశాలతో బోర్డు అధికారులు నేడు వెనువెంటనే పనులు చేసి బోర్వెల్ నీటి సరఫరాను పునరుద్ధరించగా జరుగుతున్న పనులను శాంసన్ రాజు పర్యవేక్షించారు. వెనువెంటనే అధికారులు ఎమ్మెల్యే స్పందించడం వల్లనే సమస్య పరిష్కారం జరిగిందని శాంసన్ రాజు తెలియజేయగా పనుల పర్యవేక్షణలో అన్నానగర్ మురళి, బెళ్ల మహేందర్, నాగరాజు, దాసరి కాంతయ్య, ఫర్సింగ్, వెంకటయ్య, కన్నాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జకుల మహేశ్వరరెడ్డి నివాసం సందడిగా మారింది. బోనాల పండుగను పురస్కరించుకుని మహేశ్వరరెడ్డి నివాసంలో పండుగ వేడుకలు ఘనంగా జరిపారు. జకుల మహేశ్వరరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు బోర్డు మాజీ సభ్యులకు ఆహ్వానాన్ని అందించారు. దీంతో బోర్డు మాజీ సభ్యులు జకుల మహేశ్వరరెడ్డి నివాసం వద్ద జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని పూజలు నిర్వహించారు. బోర్డు మాజీ సభ్యులు లోకనాథం, అనితా ప్రభాకర్, నళిని కిరణ్, పాండు యాదవ్లతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు జేఎంఆర్ నివాసం వద్ద జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని జేఎంఆర్ అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. చాలా రోజుల తర్వాత బోర్డు సభ్యులంతా ఒకే చోట కలిసి కంటోన్మెంట్ రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించుకుంటూ కనిపించారు. కంటోన్మెంట్ లో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై మాట్లాడుతూ సరదాగా గడిపారు. కొద్ది రోజులుగా సైలెంట్ గా ఉన్న బీఆర్ఎస్ బోర్డు మాజీ సభ్యులు ఒక చోట కలిసి కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించుకుంటూ రాజకీయ భవిష్యత్తుపై, కార్యాచరణపై చర్చించుకున్నట్లు సమాచారం.
బోనాల పండుగ అయిపోయింది. డైరెక్ట్ మార్నింగ్ ఏ డీలికి వస్తా.
కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయినపల్లిలో బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుంది. బోనాల జాతరను పురస్కరించుకుని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు పలు దేవాలయాల్లో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని సందడి చేశారు. పోతురాజులతో కలిసి స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. మాతా రేణుకాయలమ్మ దేవాలయం, ఎర్రపోచమ్మ దేవాలయం, నల్లపోచమ్మ దేవాలయం, సంజీవయ్య నగర్, చిన్నతోకట్ట తదితర ప్రాంతాల్లో యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలహార బండ్లను దర్శించుకుని పూజా కార్యక్రమాలను జకుల మహేష్ రెడ్డి నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదిత సుడిగాలి పర్యటన చేస్తూ పలు అమ్మవారి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నివేదిత నిర్వహించారు. బోయినపల్లి, రసూల్పుర, పికెట్, కాకాగూడ తదితర ప్రాంతాల్లో అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలను నివేదిత నిర్వహించారు. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా అమ్మవారికి పూజలు నిర్వహించి కంటోన్మెంట్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగిందన్నారు. పలహార బండ్ల ఊరేగింపులో భాగంగా పలు చోట్ల పలహార బండ్లను నివేదిత దర్శించుకుని పూజలు చేశారు. నిర్వాహకులు సెలవుతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. కంటోన్మెంట్ లో ఎక్కడి నుండి ఆహ్వానం అందినా మైహూనా అంటూ అక్కడ వాలిపోయి వారి సన్మానాలు అందుకుని బోనాల శుభాకాంక్షలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ లో బోనాల సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు రాత్రి సమయంలో పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని నిర్వాహకుల సన్మానాలను జంపన ప్రతాప్ అందుకున్నారు. బోనాల వేడుకల్లో భాగంగా సిక్ విలేజ్ లోని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడంతో పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు అమ్మవారి తీర్థప్రసాదాలను అందించడంతో పాటు సల్వా కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో గిరి, కృష్ణ, రాజు, వెంకటేష్, రాజల్లి, సురేష్, రమేష్ తో పాటు పలువురు పాల్గొనగా రాత్రి సమయంలో న్యూ బోయిన్పల్లి సంజీవయ్య నగర్ లో ఫ్రెండ్స్ అసోసియేషన్, బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో నిర్వహించిన పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు విజయవంతంగా వేడుకలు పూర్తి కావాలంటూ కొబ్బరికాయ కొట్టి పలహార బండిని ప్రారంభించారు. బోనాల జాతర తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని జంపన తెలియజేశారు. కార్యక్రమంలో అజిత్, పవన్, ప్రేమ్, శ్రీకాంత్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏ దూసుకోను
కాంగ్రెస్ మహిళా నేతలంతా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగిరెడ్డి ఆహ్వానంతో బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. తన ఆహ్వానం మేరకు విచ్చేసిన మహిళా నేతలకు శాలువా కప్పి సన్మానించడంతో పాటు అమ్మవారి తీర్థప్రసాదాలను నాగిరెడ్డి అందించారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని లలితానగర్లో గల అమ్మవారి ఆలయంలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. నిర్వాహకుల ఆహ్వానంతో Malkajgiri M P contestant Congress candidate Sunitha Mahender Reddy, contestant M L A candidate Gaddar Vennela అతిథులు పాల్గొనగా వారిని ఘనంగా సన్మానించి బోనాల జాతరలో పాల్గొనడంపై నాగిరెడ్డి సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు సంజయ్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
బాలా దువ్వెనలే కోరింది ఊగే తంతుకు బాలా
కంటోన్మెంట్ రెండో వార్డులో పలు చోట్ల జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొనడంతో పాటు పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని వారి ఆతిథ్యాన్ని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి అందుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని పోలీస్ లైన్, గన్ బజార్తో పాటు పలు చోట్ల నిర్వాహకుల ఆహ్వానంతో పలహార బండ్ల ఊరేగింపులో తన టీం సభ్యులతో కలిసి కేశవరెడ్డి పాల్గొన్నారు. పలహార బండికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు తనకు ఆహ్వానం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పలహార బండిలో ఊరేగుతున్న అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సదాకేశవరెడ్డిని సెలవు కప్పి ఘనంగా సన్మానించారు.
తేలే కోరింది.
అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కు ఆహ్వానం పలకడంతో పాటు తన కుటుంబంతో కలిసి పలహార బండి ఊరేగింపులో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వానుకా మల్లికార్జున్ పాల్గొన్నారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో కలిసి తాడ్బండ్ మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు తన ఆప్తమిత్రుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ తన ఆహ్వానంతో విచ్చేయడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఘన స్వాగతం పలకడంతో పాటు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అతిథిగా విచ్చేసిన నేతలను ఘనంగా శాలువాతో కప్పి సన్మానించారు.
ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది. అత్త
బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పోతురాజు అవతారం ఎత్తారు. పోతురాజు కొరడాల పట్టి స్టెప్లేస్తూ అదరగొట్టడంతో పాటు అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ చిందేశారు. కంటోన్మెంట్ బోయినపల్లితో పాటు రెండో వార్డులో జరిగిన బోనాల వేడుకల్లో పలుచోట్ల అతిథిగా టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. రాత్రి సమయంలో పలహార బండ్ల ఊరేగింపును ప్రారంభించడంతో పాటు నిర్వాహకులు కోరిన మేరకు బ్యాండ్ బాజా చప్పులకు చిందేస్తూ పోతురాజు కొరడాలు పట్టి పోతురాజులకు మించిన స్టెప్పులతో అదరగొట్టారు. రెండో వార్డు రసూల్పురతో పాటు పలుచోట్ల పలహార బండ్ల ఊరేగింపులతో తన టీం సభ్యులతో కలిసి టిఎన్ పాల్గొన్నారు.
పూలాలు ఒగరత్తులా కోరింది.
కంటోన్మెంట్ తో పాటు లష్కర్ ప్రాంతంలో జరిగిన బోనాల వేడుకల్లో పాల్గొని డప్పు వాయిద్యాలు, డీజే చప్పులకు నృత్యాలు చేస్తూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మరియన్ ఆదరగొట్టేశారు. నిర్వాహకుల ఆహ్వానంతో పలుచోట్ల పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు సీనియర్ నాయకులతో కలిసి స్టెప్పులేశారు. సీతాఫల మండి, చిలకలగుడ్డతో పాటు పలుచోట్ల జరిగిన వేడుకల్లో పాల్గొనగా అతిథిగా విచ్చేసిన నాయకులు శాలువతో కప్పి నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఆకాష్, సందీప్, ఆదర్శ్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. బోనాల ఉత్సవాలలో భాగంగా కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి నగర్, సంజీవయ్య నగర్, సెకండ్ లక్ష్మీనగర్ లో పలహార బండ్ల ఊరేగింపు సందడిగా సాగింది. పోతురాజుల విన్యాసాల మధ్య పలహార బండ్ల ఊరేగింపు అత్యంత వైభవంగా సాగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గజ్వెల్ భరత్ ను ఘనంగా సత్కరించారు. పోతురాజులతో కలిసి నృత్యాలు చేస్తూ పలహార బండ్ల ఊరేగింపులో గజ్వెల్ భరత్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలుచోట్ల జరిగిన బోనాల పండుగ వేడుకల్లో సామాజిక కార్యకర్త లేసీ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. మారేడుపల్లి పికెట్ సంతోషిమాత దేవాలయం, బోయిన్పల్లి తదితర ప్రాంతాల్లో పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొన్నారు. కిరణ్, మధు, రాజేష్ యాదవ్ తదితరులు ఆయనను ఘనంగా సత్కరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.